రోజు రోజుకి పెరిగిపోతున్న డివోర్స్ కేసులు, ప్రేమ జంటల మూలంగానే డివోర్స్ కేసులు పెరిగిపోతున్నాయి అంటున్నా నెటిజన్లు. ఈ డివోర్స్ కేసులు అంటావు.
డాడీ. డాడీ తిను.
తెలుసమ్మా, తెలుసు తెలుసు. పేరు ప్రణయ్, మీ ఆఫీస్లో పనిచేస్తున్నాడు. నెలకి 50,000. కరెక్ట్గా నెలాఖరికి వచ్చేసరికి 5 రూపాయల బ్యాలెన్స్తో నెక్స్ట్ వచ్చే జీతం కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, అంతేగా?
బావా అంకుల్, అంత పర్ఫెక్ట్గా ఎలా చెప్పారు? అలానే బయట నా గురించి టాక్ కూడా చెప్పరా?
నేను చిలక జ్యోతిష్యం చెప్పుకునే వాళ్ళ కనబడుతున్నానా? ఒక తండ్రిగా తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం నా బాధ్యత. కానీ ఎవడికి పడితే ఆడికి నా కూతుర్నిచ్చి చేయను.
మీరు చెప్పింది కరెక్టే కానీ అంకుల్, నాకు కూడా చేసుకోవడానికి కొంచెం టైం కావాలి కదా.
అంటే ఏంటి, నా కూతురు నీకు నచ్చలేదా?
నచ్చకుండానే ప్రేమిస్తానా అంకుల్?
మరి ఏంటయ్యా మీ జనరేషన్కి ప్రాబ్లం? ఇదిగో అమ్మా, నేను నీకు చెప్తానే ఉన్నా, ఫస్ట్ ముందు మనం రెస్పాండ్ అయితే ఇలాంటి వాళ్ళందరికీ హెడ్ వెయిట్ పెరిగిపోతుందని. అసలు నువ్వు వింటేనేగా. నా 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 నా
అలా కాదు అంకుల్, నేను అచీవ్ చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. అవి అచీవ్ చేసిన తర్వాత I'm ready to get married, నాకేం ప్రాబ్లం లేదు.
అది పూర్తవ్వాలంటే నా షష్టి పూర్తిగానే పూర్తి చేస్తారా, లేకపోతే డైరెక్ట్గా దినానికి నా ఫోటో ముందు పెడతారా?
అయ్యో అంకుల్, ఎందుకు అంకుల్ అలా మాట్లాడుతున్నారు? నాకు కొన్ని ప్లాన్స్ ఉన్నాయి అంకుల్. బేసికలీ ఒక స్టార్టప్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అది స్టార్ట్ అయితే నేను సెటిల్ అయిపోతా. నేను సెటిల్ అయిపోగానే పెళ్లి చేసుకోవడానికి నేను రెడీ.
ఓ పని చేయమ్మా, నేను నీకు 6 నెలలు గడువిస్తా. ఇంతలోగా నువ్వు సెటిల్ అవుతావా సరే సరే, ఒకవేళ లేదా
లేదా?
అప్పుడు చెప్తా.
సరే అంకుల్, మీరు చెప్పినట్టే 5th month 28th వచ్చి మాట్లాడతా.
I wish you all the best.
Thanks uncle.
ఏంటో ఈ డివోర్స్ కేసులు ఛీ, పిల్లకి పెళ్లి చేయాల్సింది పోయి డివోర్స్ కేసులు.
ప్రణయ్, పక్కా మనం 6 మంత్స్లో స్టార్ట్ చేయగలమా?
చేయగలమా కాదు, పక్కా చేద్దాం. సరే వెళ్ళు, బాయ్. అమ్మా, ఎలా స్టార్ట్ చేయాలరా బాబు. హలో నాన్న. హలో, చెప్పరా. అదే నాన్న, నేను ఎప్పటి నుంచో మీ దగ్గర ఒక విషయం దాస్తున్నాను. చెప్పు నాన్న, ఏంటో. అదే మా ఆఫీస్లో కొలీగ్ అనీషా అనే ఒక అమ్మాయి ఉంది. తను నేను ప్రేమించుకుంటున్నాం నాన్న.
అది వాళ్ళ నాన్నకు తెలిసిపోయి ఈరోజు ఇంటికి పిలిచారు. వెళ్ళి మాట్లాడితే 6 months time ఇచ్చారు సెటిల్ అవ్వడానికి. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు నాన్న, మీరే ఏదో ఒకటి హెల్ప్ చేయాలి ప్లీజ్ నాన్న, మీరే హెల్ప్ చేయాలి. సరే 6 months కాదు, మనం 3 monthsలోనే చేద్దాం. అవునా నాన్న? సూపర్ నాన్న, thank you, thank you నాన్న, బాయ్. ఎస్.